స్వచ్ఛ నెల్లూరు నినాదంతో మంత్రి నారాయణ నెల్లూరులో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. నెల్లూరు కార్పొరేషన్లో గత వైసీపీ హయాంలో నిలిచిపోయిన అభివృద్ధి పనులు పూర్తి చేసేందుకు అధికారులతో కలిసి ప్రణాళిక రూపొందించారు. భూగర్భ డ్రైనేజీ పథకం, మంచినీటి శుద్ధి, డంపింగ్ యార్డుల ఏర్పాటు, గ్రీన్ నెల్లూరులో భాగంగా పార్కుల నిర్మాణం వంటి పనులు చేపట్టారు. నెల్లూరు కార్పొరేషన్లో జరుగుతున్న అభివృద్ధి పనుల పురోగతిపై మరిన్ని వివరాలు తెలుసుకునేందుకు కమిషనర్ వైఓ నందన్తో మా ప్రతినిధి రాజారావు ముఖాముఖి.
మంత్రి నారాయణ ప్రత్యేక శ్రద్ధతో నెల్లూరు కార్పొరేషన్ 54 డివిజన్లలో అభివృద్ధి పనులకు పెద్ద ఎత్తున నిధులు కేటాయించడమే కాకుండా ప్రతి నిత్యం సమీక్షలు కూడా నిర్వహిస్తున్నారు. నెల్లూరు కార్పొరేషన్లో అత్యంత ప్రధానమైన సమస్య డ్రైనేజీ వ్యవస్థతో పాటు మంచినీటి శుద్ధినీటి పథకం రెండు కూడా 5-6 సంవత్సరాలుగా మూలపడి ఉన్నాయి. ఈ పథకాన్ని ఎలా ముందుకు తీసుకెళ్తారు, అందులో ప్రత్యేకంగా హడ్కో నిధులతో మంజూరు చేయిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి కూడా దీనికి మంత్రి నారాయణకి ప్రత్యేకంగా నిధులు కేటాయించడం జరిగింది. నెల్లూరు కార్పొరేషన్లో అభివృద్ధి పనులు ఎలా ముందుకు సాగుతున్నాయో కమిషనర్ వైఓ నందన్ అడిగి తెలుసుకుందాం. ఈ డ్రైనేజీ వ్యవస్థ, భూగర్భ డ్రైనేజీ, తర్వాత మంచినీటి పథకం, ఈ రెండు పథకాలను ఎలా ముందుకు తీసుకెళ్తారు?
నెల్లూరు నగరపాలక సంస్థకి మనకి సంగం బ్యారేజ్ నుంచి మంచినీటిని తీసుకొచ్చేందుకు చేసినటువంటి ప్రాజెక్టు కానివ్వండి, అదేవిధంగా నగరంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థని పూర్తిగా వేయడానికి తీసుకున్నటువంటి ప్రణాళికలు కానివ్వండి, అవి దాదాపుగా అప్పుడు 70% వరకు పూర్తయి తర్వాతి కాలంలో ఆగిపోవడం జరిగింది. 2024 జూన్ మాసం నుండి ఆ పనుల యొక్క పురోగతి వేగవంతమై ఈ మెగా పైప్ లైన్ ఏదైతే ఉందో వాటర్ పైప్ లైన్ సంబంధించి దానికి సంబంధించినటువంటి గ్యాప్ వర్క్ ఆల్మోస్ట్ పూర్తయింది. సుమారు 65,000 వాటర్ ట్యాప్ కనెక్షన్స్ ఇచ్చారు. అవి అయితే 5 సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి వాటర్ ట్యాప్ కనెక్షన్స్ కాబట్టి వాటన్నిటికి వాటి ఫంక్షనాలిటీ టెస్ట్ చేసి ఏవి ఫంక్షనింగ్లో ఉన్నాయి, ఏవి డిఫంక్ట్ అయినటువంటి టెస్ట్ చేసి 65,000 కనెక్షన్స్ అన్ని కూడా వన్ బై వన్ వెరిఫై చేసి వస్తున్నారు. ఇక యూజీడీ విషయానికి వచ్చినట్లయితే యూజీడీకి సంబంధించి ఇప్పుడు మనకు అల్లిపురం దగ్గర ఎస్టీపీ కంప్లీట్ అయింది. అదేవిధంగా జనార్దన్ కాలనీ దగ్గర కూడా ఎస్టీపీ కంప్లీట్ అయ్యి ఆ ప్రాంతంలో యూజీడీ ద్వారా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ద్వారా ఇప్పటికే ఎస్టీపీకి వాటర్ వెళ్తూ ఉన్నాయి. అయితే ఒక 6 కిలోమీటర్లు ప్రధానమైనటువంటి ఇంటర్ కనెక్టెడ్ లింక్ ఏదైతే ఉందో దాని వర్క్ కూడా ఇప్పుడు మనకి జరుగుతూ ఉంది. నగరంలో అటు సిటీ కావచ్చు, ఇటు రూరల్ కావచ్చు, అన్ని డివిజన్స్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్ కూడా జరుగుతూ ఉంది. 28 కోట్ల రూపాయలు శాంక్షన్ కూడా జరగడం, హడ్కో లోన్ శాంక్షన్ కావడం జరిగింది.
ఇప్పుడు డంపింగ్ యార్డు సమస్య అనేది ఉంది సార్, దీంట్లో స్వచ్ఛ నగరంలో భాగంగా దీన్ని ఎలా చేస్తారు?
అంటే మనకి ముఖ్యంగా మనకి అల్లిపురము మరియు దొంతాలి దగ్గర మన డంప్ సైట్స్ ఉన్నాయి. ఇందులో అల్లిపురంలో మనము ప్రైమరీ ట్రాన్స్పోర్టేషన్ కలెక్ట్ చేసేంత కూడా అక్కడ డంప్ చేస్తున్నాం గత 10-15 సంవత్సరాలుగా. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బయోమైనింగ్ యాక్టివిటీ ద్వారా ఇప్పుడు మనము ప్రాసెస్ చేస్తున్నాం. ఈ లెగసీ వేస్ట్ దాదాపు అక్కడ 50,000 టన్నుల వరకు ఉంటే ఇప్పటికి దాదాపు 30,000 టన్నుల పైగా లెగసీ వేస్ట్ బయోమైనింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా దొంతల దగ్గర ఉన్నటువంటి ప్లాంట్లో కూడా ఇప్పటికీ ట్రయల్ రన్ పూర్తయింది.
వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్లలో ఈ పైప్ లైన్ అన్ని కూడా దెబ్బతిని తుప్పు పట్టిపోయి ఇప్పుడు ప్రస్తుతం ఇవన్నీ కూడా మంచినీళ్ళన్నీ కూడా సరిగా రావడం లేదు, కలుషిత వాటర్ వస్తుంది. ఈ నిధులతో మీరు పూర్తి చేయడానికి కనీసం 1 year పైన పడుతుంది. ఇప్పుడు స్వచ్ఛమైన నీరు ప్రజలకు ఎలా ఇస్తారు, ప్రజలకు ఏం చెప్తారు సార్?
మంచినీటి ప్రాజెక్ట్ సంబంధించి నేను చెప్పినట్టు ఇప్పుడు పైప్ లైన్ నెట్వర్క్ గ్యాప్ ఏదైతే ఉందో గ్యాప్ ఆల్మోస్ట్ వర్క్ కంప్లీట్ అయింది. జూన్ ఆఖరి నాటికి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్ కంప్లీట్ అయితే అవన్నీ క్రాస్ చెక్ చేసి మనకి ప్రజలకి ఖచ్చితంగా డిసెంబర్ నాటికి 100కి 100 రూపాయలు ఇంటింటికి ట్యాప్ కనెక్షన్ ఇచ్చేటువంటి ప్రక్రియ పూర్తవుతుంది. గతంలో 10,000 రూపాయలు డొనేషన్ కట్టేటువంటి పరిస్థితి నుంచి కేవలం 1 రూపాయికే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కనెక్షన్ కూడా ఇస్తూ ఉన్నాము.
1 రూపాయికే కనెక్షన్ అనేది స్లోగన్ బాగుంది సార్, కానీ వాళ్ళకి అదనంగా ఏమన్నా ఖర్చు ఏమైనా అవుతుందో పైప్ లైన్ ఏర్పాటు చేసుకోవడానికి? ఇప్పుడు ఏమైనా స్పందన వచ్చిందా మంత్రి గారు చెప్పినప్పటి నుంచి ఏమన్నా?
ఖచ్చితంగా స్పందన వచ్చిందండి. ఈ 1 రూపాయి కనెక్షన్ ఇవ్వడం అనేది నిజంగా మంత్రి గారు ప్రత్యేక చొరవ తీసుకొని ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసి ఈ అవకాశాన్ని కల్పించారు. ఆ యూజీడీ కనెక్షన్స్ మనం 1 రూపాయికి ఇచ్చినప్పటికీ వారు వారి ఇంటిలో ఉన్నటువంటి కిచెన్ వేస్ట్ నుంచి వచ్చే వాటరు లేకపోతే టాయిలెట్ వాటర్ని తీసుకొచ్చి ఇన్స్పెక్షన్ ఛాంబర్ వరకు వారు పెట్టుకోవాల్సి ఉంటుంది. దానికి వారికి దాదాపు 4,000 నుంచి 5,000 రూపాయలే ఖర్చు అవుతుంది.
సార్, ఇప్పుడు నగరంలో అక్రమ నిర్మాణాలు అని చెప్పి మీకు ముందున్న కమిషనరు ఒక ఉద్యమంలాగా తీసుకుపోయారు. దానికి కొంచెం రాజకీయ అవాంతరాలు కూడా వచ్చాయి. మీరు కమిషనర్గా వచ్చిన తర్వాత దాన్ని కూడా ఏమన్నా స్లో అయింది, ఇప్పుడు దాన్ని ఏమైనా ముందుకు తీసుకెళ్తారా? ఎన్ని ఉన్నాయి?
ఖచ్చితంగా అక్రమ నిర్మాణాలను స్లో అయింది ఏం లేదండి. గతంలో కమిషనర్ గారు ఏదైతే టేకప్ చేశారో అప్పుడు కూడా నేను అడిషనల్ కమిషనర్ ఉన్నప్పుడు మా ఇద్దరి యొక్క సమాలోచనల మేరకే ఈ అక్రమ నిర్మాణాలకు నోటీసులు ఇవ్వడం కానివ్వండి, వాటి మీద ఛార్జ్ షీట్లు వేయడం కానివ్వండి చేయడం జరిగింది. కార్పొరేషన్కి ఏదైతే రెవెన్యూ లాస్ జరిగిందో ఆ లాస్ అంతా కూడా మనం రికవర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాము.
స్వచ్ఛ కార్పొరేషన్ అనే దానికి ఈ ప్లాస్టిక్ అనేది పెద్ద అవాంతరంగా మారింది. ఇక్కడ నెల్లూరులో హోల్సేల్ ప్లాస్టిక్ తయారీ పరిశ్రమలు చాలా ఉన్నాయి. దాన్ని మూయడం కూడా సాధ్యం అవుతుంది? దాన్ని ఎలా ఆ ప్రణాళిక ఉంది, అసలు సాధ్యం అవుతుంది?
ఖచ్చితంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని బ్యాన్ చేయాలనేటువంటిది కేంద్ర ప్రభుత్వ ఉద్దేశం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా say no to single use plastic అనేటువంటి కార్యక్రమాన్ని మనం కూడా చేశాం.
నెల్లూరు పచ్చదనం అనే ఒక ప్రణాళిక ఎలా అమలవుతుంది? పార్కులు కానీ ఎలా చేస్తున్నారు వాటిని? ఇప్పుడు
అందరికీ తెలిసినట్టుగా గౌరవ పురపాలక శాఖ మాత్యులు పొంగూరు నారాయణ గారు అధికారంలోకి వచ్చిన వెంటనే నెల్లూరు నగరపాలక సంస్థలో ఉన్నటువంటి పార్కుల్ని డెవలప్ చేయాలి. అదేవిధంగా లేఅవుట్స్ ఉన్నటువంటి ఓపెన్ సైట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఓపెన్ సైట్స్లో కూడా పార్కులు డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ముందు జనసాంద్రత ఉన్నటువంటి ప్రాంతాల్లో 54 పార్కులు గుర్తించి ఇప్పటికీ దాదాపు 34 పార్కులు పూర్తి చేయడం జరిగింది. అందులో ఇనాగ్రేషన్ కూడా మంత్రి గారు పూర్తి చేస్తున్నారు.
మంత్రి నారాయణ గారి ప్రత్యేక ప్రణాళికతో నెల్లూరు రాష్ట్రంలోని నెల్లూరు నగరానికి ఒక మోడల్గా తయారు చేయడానికి కోసంగా ప్రణాళికని అమలు చేస్తున్నామని చెప్పి కమిషనర్ వైవి నందన్ చెప్తున్నారు. కెమెరామెన్ సూర్యప్రకాష్తో రాజారావు, ETV news.